ఎన్ని సంక్షోభాలు వచ్చినా కూడా, ఎన్ని గాలి వానలు వచ్చినా కూడా, ఎంతటి సంక్షోభంలో కూడా నిలదొక్కుని మళ్ళీ నిరూపించుకొని స్థాయికి ఎదిగినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీగా రూపాంతరం చెందిందనేది వాస్తవమని మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున ట్రెండ్ నడుస్తుంది కొన్ని రోజుల నుంచి పొద్దు తిరుగుడు పూలు అనేది. పొద్దు తిరుగుడు పూలు నిన్న మొన్న ట్రెండ్ కాదు. మామూలుగా కేశవన్న ఇది గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అనంతపురంలో ఇదే మహానాడు వేదిక మీదనే ఒకసారి ప్రస్తావించినారు. కానీ ఆ రోజున క్యాచ్ అవ్వాలి, అది ట్రెండ్ అవ్వాలా, ఈ రోజు ట్రెండ్ అవుతుంది. ఈ రోజున పొద్దుతిరుగుడు పూల గురించి మాకందరికీ కూడా బాధపడి బలిపశులైనటువంటి మాకు బ్రహ్మాండమైనటువంటి అనుభవం ఉంది. వేదిక మీద ఉన్నటువంటి అందరు నాయకులకు కూడా మామూలుగా మేము గ్రహించుకున్నది ఒకటే, కార్యకర్తలకు కూడా కార్యోన్ముఖులు కానీ మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎక్కడైనా ఒక బూత్లో పదే పదే నేనైతే ఐదు ఎన్నికలు ఐదు ఎన్నికల్లో పోటీ చేసిన, ఐదు ఎన్నికల్లో పోటీ చేయడానికి ప్రతి బూత్ లో కూడా మాకున్న బలం ఏందో బలహీనత ఏందో తెలుసు. గత ఎన్నికలప్పుడు మేము చేసినటువంటి ఆపరేషన్ ఏంటంటే, ఎక్కడ ఏ బూత్లో అయితే మనకు బలం లేదు, కానీ నికార్సైనటువంటి కార్యకర్త, నిరంతరము జెండా మోస్తున్నటువంటి కార్యకర్త మాత్రం ఉన్నాడు అక్కడ. అతని బలం సరిపోలేదు, అందుకే బలాన్ని తెచ్చుకున్నాం. గతంలో ఏ కార్యకర్త జెండా మోసినాడో ఆ కార్యకర్తని ఇప్పటికి కూడా గుండెల నిండా నింపుకొని గౌరవిస్తున్నాం. ఎక్కడ కూడా వాళ్ళని గమనించలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళ నిబద్ధత చూస్తూ, వాళ్ళ ఆలోచన విధానాన్ని చూస్తూ, వాళ్ళ నాయకత్వ పటిమను చూస్తూ ఇవ్వాల్సినటువంటి స్థాయిలో వాళ్ళకు సగౌరవం ఇస్తున్నటువంటి పరిస్థితులు మా నియోజకవర్గంలో కొనసాగిస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి కార్యకర్తలు కూడా మీరు ఆలోచన చేయండి. ఎవరు రాకూడదు మనమే ఉందామంటే మన బలం పెరగదు. ఎప్పటికప్పుడు నిరంతరం కొత్త బలాన్ని పుట్టిపుచ్చుకోవాల్సినటువంటి బాధ్యత కూడా క్షేత్రస్థాయి, బూత్ స్థాయి నుంచి కార్యకర్తల దగ్గర నుంచి మొదలు పెడితే నాయకత్వం వరకు కూడా ఆలోచన విధానం అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ తెలుగుదేశం పార్టీలో నాయకత్వం అనేది నన్నే ఒక కేస్ స్టడీగా మీరందరూ గమనించుకోమంటున్నా. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఏమాత్రం రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబం నుంచి వచ్చున్నాం, చదువుకున్నాం. కానీ ఆ రోజుల్లో స్వర్గీయ పరిటాల రవీంద్ర గారు తీసుకొచ్చి మమ్మల్ని రాజకీయాల్లో తీసుకొస్తే, మేము ఓడిపోయిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత మాకున్నటువంటి సంక్షోభం అంతా ఇంత కాదు, ఇబ్బందులు అంతా ఇంత కాదు. ఆ రోజుల్లో మమ్మల్ని వెంట వెంటుండి ధైర్యాన్ని ఇచ్చింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే అని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాం. అక్కడి నుంచి మొదలు పెడితే ఏమాత్రం రాజకీయంగా అనుభవం లేనటువంటి, ఆలోచన లేనటువంటి నాకు ఆ రోజున ఆమె మహిళగా బిడ్డల్ని కాపాడుకునేటువంటి ఒక కార్యక్రమం పరిటాల సునీత గారు ఆ రోజున ఇంట్లో కూర్చొని.